నేను తీసుకున్న ఒత్తుల మిషన్ గురించి చాలా మంది చాలా డౌట్స్ అయితే రైజ్ చేశారనమాట. మీరు అసలు ఎంత కొన్నారు, వాళ్ళు ఏం చెప్పారు, ఏం అగ్రిమెంట్ తీసుకున్నారు, ఇవన్నీ వీడియో తీసి పెడతానన్నారు కదక్క, ఇంకా పెట్టలేదు ఏంటి అని చాలా కమెంట్స్ అయితే పెడుతున్నారు కదా. సో దాని అంతటికీ ఆన్సర్ ఇవ్వడానికి అయితే ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను ఈ ఒత్తుల మిషన్ తీసుకుని దాదాపు 4 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అరౌండ్ 50,000 రూపీస్ అయితే పెట్టి కొన్నాను అనమాట. అప్పుడు వాళ్ళు చెప్పిన అగ్రిమెంట్ ఏంటి అని అంటే 3 ఇయర్స్ అగ్రిమెంట్ ఇచ్చారండి. మీరు తయారు చేసిన ఒత్తుల్ని మేమే బైబ్యాక్ తీసుకుంటాము. నేను ఈ ఒత్తుల మిషన్ వాళ్ళ దగ్గర కొనుక్కున్నప్పుడే కాటన్ కూడా పర్చేస్ చేశానండి. పర్ కేజీ 300 అయితే చార్జ్ చేశారనమాట. నేను ఒత్తులు తయారు చేసి బైబ్యాక్ గా వాళ్ళకి ఇచ్చినప్పుడు విత్ ప్యాకింగ్ తో ఇస్తే వాళ్ళు 850 రూపీస్ ఇస్తాము, వితౌట్ ప్యాకింగ్ తో ఇస్తే 650 రూపీస్ అయితే మీకు ఇస్తాము అనేసి అయితే చెప్పారనమాట. ఆ అగ్రిమెంట్ ను కూడా నేను ఇక్కడ మీకు పెడతాను చూడండి. అంతా బానే ఉంది కదా, మీకు 300 రూపాయలకి ఇచ్చారు. మీరు తయారు చేస్తే ప్యాకింగ్ చేస్తే 850 ఇస్తారు, ప్యాకింగ్ చేయకపోతే 650 ఇస్తారు. ఎట్లేదన్నా మీకు 300 to 400 profit ఉంటుంది కదా అని మీరు అనుకోవచ్చు. బట్ ఏంటి అంటే ఒక కేజీ కాదు కదా, నాకు పావు కేజీ చేయడానికి కూడా 4 రోజులు, రోజుకి ఒక గంట లెక్కన చేసుకున్నా కూడా నాకు 4 రోజులకి పావు కేజీ ఒత్తులు మాత్రమే చేయగలిగాను. సరే, అది నా మిస్టేక్ కూడా అయ్యుండొచ్చు, పిల్లల్ని పెట్టుకొని చేసుకోలేకపోవడము. ఇక్కడ నేను ఎందుకు మోసపోయాను అనేది మీకు తెలియాలి కదా. వాళ్ళు ఏం చెప్పారంటే నాకు 3 ఇయర్స్ అగ్రిమెంట్ తీసుకున్నారు, బైబ్యాక్ మేమే తీసుకుంటాము అని. బట్ నేను మిషన్ తీసుకున్న కొద్ది రోజుల్లోనే వాళ్ళ ఎంటర్ప్రైజెస్ అయితే ఎత్తేయడం జరిగిందనమాట. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఆ ఒత్తుల్ని తయారు చేసి షాప్స్ కి అయితే డిస్ట్రిబ్యూట్ చేసుకుని అమ్ముకోవచ్చు కదా అనేసి. నేను ఏ ప్రాసెస్ తో కొనుక్కున్నాను, తిరిగి వాళ్ళే కొంటారు కదా, మనం బయటికి వెళ్ళి తిరగాల్సిన పని లేదు కదా. సో అలా మనం ఇంట్లోనే ఉండి చేసుకుని వాళ్ళకే అమ్మితే మనకి ఎంతో కొంత ప్రాఫిట్ వస్తుంది కదా, సో మనకు సరిపోతుందిలే అన్న ఉద్దేశంతో అయితే గురించి నేను తర్వాత ఎంక్వైరీ చేస్తే నాకు తెలిసింది ఏంటి అని అంటే ఈ మిషన్ ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 10,000 to 15,000 మాత్రమే ఉంటుంది అనేసి.
ఈ మిషన్
ఇప్పుడు చెప్పండి నేను మోసపోయానో లేదో, చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు కదా, మరి వాళ్ళు.